మనుషుడు చేయి విడిచిపెట్టేస్తే పర్లేదు, ఎవరో ఒకరు ఆదుకుంటారు. కానీ దేవుడు చేయి విడిచిపెట్టేస్తే ఎవడు ఆదుకోలేడు. అందుకే యాకోబుతో దేవుడు చెప్పాడు, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను. Praise the lord. బేతేల్లో దేవుని యొక్క సహాయం నీవు చూడగలుగుతావు. ఆయన ఇంటిలో నీవు ఆయన యొక్క సహాయాన్ని పొందుకునే వ్యక్తిగా నీవు ఉంటావు. ఆయన ఇంటికి వచ్చి నీవు ఆయనతో సమయం నువ్వు కలిగి ఉండినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన ఇంటిలో ఉన్నటువంటి ఒక మహిమ నీ జీవితంలో కార్యాన్ని చేసేదిగా ఉండగలుగుతుంది. Praise the lord, హల్లెలూయా. యాకోబు తన జీవితంలో కలిగిన మొదటి అనుభవంలో తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇది సామాన్యమైన స్థలము కాదు. ఈ స్థలములో దేవుని ప్రసన్నత ఉన్నది, ఈ స్థలములో దేవుని ప్రభావం ఉన్నదని యాకోబు ఏం చేశాడు? దేవునికి నమస్కారం చేసి ఒక ప్రతిజ్ఞ దేవునితో చేశాడు. నీవేం చేస్తున్నావండి? ఏదో పేరుకు వస్తున్నావు, వెళ్తున్నావు, వింటున్నావు, కూర్చుంటున్నావు, పోతున్నావు. దానివలన సమయము వ్యర్థమవుతుంది. నీకు ఇంకేదైనా పనులున్నా ఆ పనులు నీ సమయాన్ని వెచ్చించవచ్చు. అలా కాదు, ఈ సంవత్సరం నుండి ఒక నూతనమైనటువంటి ఒక ఒడంబడిక, ఒక తీర్మానం మనం దేవునితో చేయాలి. ప్రభువా, యాకోబునకు నీ వాగ్దానం ఇచ్చావు, నా జీవితంలో కూడా ఈ దినాన నూతన వాగ్దానాన్ని నాకు ఇవ్వు ప్రభువా అని ప్రభుని మనము అడిగేందుకు ఆసక్తిని మనం చూపించాలి. ఎవరు ఆశ కలిగి ఉంటారో దేవుడు వారికే, ఏమండి, వారి ఆశను దేవుడు తీరుస్తాడు, వారితో దేవుడు మాట్లాడగలుగుతాడు. Praise the lord. స్కూల్లో ఎవరు ఆసక్తి కలిగినటువంటి విద్యార్థి ఉంటారో, ఏ సందేహాలు వచ్చినా టీచరు ఏం చేస్తారు? వెంటనే వాడికి ఆసక్తికి తగినట్లుగా వాడికి ఏదన్నా సందేహాలుంటే చెప్పడానికి ఇష్టపడుతుంది. అవునా? వాడికి ఇంకా అనేకమైన నూతన విషయాలు బోధించడానికి, వాడికి నేర్పించడానికి ఇష్టపడింది. అలా కాకుండా వాడు అసలు ఆసక్తే చూపకుండా ఉంటే మరి టీచర్ ఏం చేస్తుంది? అరే వీడు ఎప్పుడు ఇంతే, వీడితో మనం పెట్టుకుంటే సమయం అంతా వ్యర్థమవుతుంది అని ఏం చేస్తుంది టీచర్? వారితో ఎక్కువ సమయాన్ని ఇవ్వదు. ఆసక్తి కలిగినటువంటి వారి దగ్గరికి ఆమె వెళ్ళి తన సమయాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతుంది. అలాగే నీ జీవితంలో కూడా నీవు దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉంటే దేవుడు నీ ఆసక్తికి తగినట్లుగా ఆయన నీతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. Praise the lord, హల్లెలూయా. 18వ వచనం, పరలోకపు గవిని ఇదే అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయిని తీసి దాన్ని